సార్, మీ పేరు సార్?
మాడిచెట్టి శ్రీనివాస్.
సార్, మీ మన కొత్తగూడెంలో బీసీ సంఘాలను గతంలో మీరు పనిచేశారని చెప్పేసి అని అంటారు కదా, దాని మీద మీ ఉద్దేశం ఏంటి సార్?
మేము గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మనము బీసీ సంఘానికి భద్రాద్రి కొ- కొత్తగూడెం జిల్లా, అంతకుముందు ఖమ్మం జిల్లాకు, ఇప్పుడు భద్రాచలం కొత్తగూడెం జిల్లాకు జిల్లా అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నా. బీసీల గురించి పోరాటం చేస్తున్నా. అయితే మా శంకరు, శంకరయ్య, కురుమల్ల శంకరయ్య యువకుడు, చక్కగా నాతో సహకరిస్తూ ప్రతి కార్యక్రమాల్లో ఉద్యమానికి ముందు నిలబడి నిలబడే వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని మనము మన ఈ మున్సిపల్ ఎన్నికల్లో గెలిపించుకొని మన సమస్యలకు పరిష్కారం గురించి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటది. ఎందుకంటే మనము చాలా ఆర్థికంగా వెనకబడి ఉంటున్నాము. ముందుకు మనకు ఇప్పటి వరకు కూడా మనకు ఒక రాజ్యాధికారంలో ఎటువంటి హక్కులు లేకపోవడంలో, ఆర్థిక ఇబ్బంది పడటం వల్ల మనం రాకపోతున్నాం. ఇప్పుడు కూడా మన బీసీల సంఘాలు ఎదుగుతున్నాయి కాబట్టి ఇట్లా ఎదుగుతూ మరి మనం ముందుకు పోయి మన సమస్యలు పరిష్కారం చేసుకుంటూ పోవాలని నా యొక్క కోరిక.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు సార్?
ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తాను.
ఇరవై సంవత్సరాలు.
ఇరవై ఐదు సంవత్సరాలు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను పోరాటం చేస్తున్నాను. నాకు ఇప్పుడు డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా నేను బీసీ ఉద్యమం గురించి మ్, బాగా చేస్తున్నాను. ఈ తెలంగాణ ఉద్యమం చేయడంలో కొంచెం అది వెనకబడిపోయింది. ఇప్పుడు మాత్రం మనం దీన్ని తెలంగాణ వచ్చేసింది మనకు. అరవై తొమ్మిది తెలంగాణ పోరాటం కూడా ప్ర- ఉద్యమకారుడిని నేను. అలా విధంగా ఇట్లా మనం బీసీల గురించి కూడా చక్కగా మనం ఈ ఉద్యమాలు చేసుకుంటూ మరి మన ఉద్యమం బీసీలకు అధికారం కావాలన్న ఒక కోరికతోని మనం బీసీ ఉద్యమాన్ని నడుపుతూ ఇట్లాంటి యువకులను మనం ముందుకు తీసుకెళ్తే చక్కగా మనకు సమస్యల పరిష్కారం చేస్తాడు. ముందు నిలబడి మంచి వ్యక్తి, యువకుడు.
అంటే ఇతన్నే ఎన్నుకోవడం అంటే కారణం ఏంటి సార్?
కారణం ఏంటంటే ఇతను నాకు సహకరిస్తున్నాడు. ప్రతి ఉద్యమానికి కూడా చిన్నప్పటి నుంచి కూడా నా పిల్లగాడు పిల్ల పిల్లగాడు అప్పటి నుంచి కూడా నాకు ముందుండి సహకరిస్తున్నాడు. యువకుడు మరి అన్ని చక్కగా అన్ని నిర్వహిస్తాడు. ఇట్లాంటి యువకులే మనకు బీసీ ఉద్యమానికి ముందుంటే ఇంకా యువతరం ముందుకు తీసుకుపోవాలని ఒక కోరిక. ఈ శంకరయ్య గా- బాబు, కురుమల శంకరయ్య బాబు నాకు గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఏ ఉద్యమం చేసినా ముందు నిలబడి యువకుడుగా శంకరయ్య కొత్తగూడెం పట్టణ ఇరవై ఐదో డివిజన్ ఆ, ప్రజలారా, కురుమెల్ల శంకర్ బాబు యువకుడు, అణగారిన వర్గాల నుంచి వచ్చిన పైకి వచ్చి బిఏ మరి పొలిటికల్ చదువుకొని మంచి చక్కగా మనకు కార్యక్రమాలు చేస్తాను. ఇలాంటి యువకుల్ని మనము గెలిపించుకొని మన సమస్యను పరిష్కరించుకుంటే ఇంకా బాగుంటుందని. మంచి వర్కరు, నిజాయితీపరుడు. ఇప్పుడు ఇరవై ఐదు సం- దాదాపు నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అంటే నేను చేస్తున్నా. ఈ బాబు నాకు పదిహేను సంవత్సరాల నుంచి మా పరిచయం ఉన్నాడు. ప్రతి కార్యక్రమానికి, ప్రతి ఉద్యమానికి మరి నిలబడి ముందు నిలబడి చేసి సహకరించే అబ్బాయి. ఇట్లాంటి యువకుల్ని మనం గెలిపించుకుంటే మన సమస్యలు పరిష్కారం అవుతుంది. కాబట్టి మనం తప్పకుండా ఇతన్ని మంచి మెజారిటీతో గెలిపించి ఇరవై ఐదో వార్డు, ఇరవై ఐదో డివిజన్ నుంచి చక్కగా గెలిపించుకొని మనం మన సమస్యలను పరిష్కారం చేసుకుందామని నా యొక్క కోరిక.